మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాసుల్లోనే వాళ్ళు ఎక్కడో ఒక్కడ అంటే ఏ ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పన్నెండు రాసుల్లోనూ కూడా ఈ ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఆ ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశి వారి మామూలుగా స్వభావంగానే చూసుకుంటే అసలు ఈ రాశాధిపతి కూడా వచ్చి శని భగవానుడే. ఈ రాశి వారు కానీ చూసుకుంటే సహజంగా వీళ్ళు అందరితోనూ కలిసిపోవడం, కలగలుపుగా మాట్లాడడం, అంటే ఎటువంటి మనసులో ఎటువంటి రాగద్వేషాలు లేకుండా సాధ్యమైనంత వరకు అందరితోనూ కలిసిపోతూ ఉంటారు. అయితే నిజం చెప్పుకోవాలంటే వీళ్ళకి ఏదైనా బాధ కలిగినా, సంతోషం కలిగినా వీళ్ళు వ్యక్తపరిచే వరకు కూడా వీళ్ళు అసలు మనసులో ఏముంది అనే విషయాన్ని తెలుసుకోవడం కూడా చాలా కష్టతరంగానే చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఏ పనినైనా చేయగలం, మేము ఏదైనా సాధించగలం అనే ఆత్మవిశ్వాసం మాత్రం ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఒక్కోసారి వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం, అంటే ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చింది, లేకపోతే ఏదైనా ఒక సహాయం చేయాలి అనుకున్నప్పుడు వీళ్ళు ముందు ఉండడం అనేది జరుగుతుంది. అంటే చాలా సహృదయంతో వీళ్ళు ఉంటారు. అలాగే వీరు ఒక్కోసారి అవసరమైతే మాత్రం అంటే ఎలా వీళ్ళు సహాయం చేస్తారో తేడా వచ్చిందంటే మాత్రం అలాగే మాట్లాడడం కూడా ఒక్కోసారి ఉంటుంది. కాబట్టి వీళ్ళతో వ్యవహరించేటప్పుడు కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీళ్ళు సాధ్యమైనంత వరకు ఎవరి చెడునైతే మాత్రం ఈ కుంభరాశి వాళ్ళు కోరుకోవడం అనేది ఉండదు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్కి సంబంధించినవి, అలాగే రహదారులు, భవన నిర్మాణాలు, ఈ స్కిన్కి సంబంధించినవి, అలాగే ప్లాస్టిక్, వస్త్ర వ్యవసాయము, పళ్ళ వ్యాపారము, అలాగే ట్రావెలింగ్ ఏజెన్సీస్, అలాగే ఇనుము, నూనె, బొగ్గు, పెట్రోలియం మొదలగు అంశాల వ్యాపారాలలో వీళ్ళు ఎక్కువగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, నలభై, నలభై ఒకటి, నలభై నాలుగు, యాభై, యాభై ఒకటి, యాభై మూడు, అరవై, అరవై రెండు సంవత్సరాల్లో వీళ్ళకి అదృష్టమైన సంవత్సరాలుగా వీళ్ళకి చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు కూడా ఈ శని భగవానుడే కాబట్టి వీళ్ళకి రాశాధిపతి, వీళ్ళు కూడా నీలం రాయని ధరించాలి. అలాగే వీళ్ళు కూడా శనివార వ్రతాన్ని, శనివార నియమాల్ని, అలాగే వెంకటేశ్వర స్వామి దీపారాధనలు ఇలాంటివి చేయడం అనేవి చాలా మంచిది. అలాగే శనికి సంబంధించిన స్తోత్రాలను జపం చేసుకోవడం, లేకపోతే నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా వీళ్ళకి యోగదాయకమైన వాటిగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు కూడా పడమర ఉత్తర దిక్కులు వీళ్ళకి మంచివి. అలాగే వీళ్ళకి నీలము, గులాబీ, సిమెంట్ రంగులు అంటే బూడిద రంగు ఇలాంటివన్నీ మనం చెప్తూ ఉంటాం కదా, ఇలాంటివి వీళ్ళకి కలిసి రావడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ముఖ్యంగా ఈ స్త్రీలు కూడా మంచి శరీర పుష్టి కలిగిన వాళ్ళై ఉంటారు. అలాగే వీళ్ళకు కూడా ఆధ్యాత్మిక పరంగా కాస్త వీళ్ళకి అవగాహన ఉంటుంది. అలాగే వీళ్ళు ఎదరవాళ్ళు ఏదైనా వీళ్ళు లిమిట్స్ క్రాస్ అవుతున్నారు అనుకున్నప్పుడు మాత్రం వీళ్ళు వార్నింగ్లు ఇవ్వడం, అంటే వీళ్ళ పరిధిలో వీళ్ళు ఉంటారు. అలాగే వీళ్ళ పరిధిలోకి ఎవరైనా వస్తే అంటే లిమిట్స్ క్రాస్ చేస్తే మాత్రం వీళ్ళు ఊరుకోరు. అలాగే ప్రతిదానికి కూడా వాళ్ళు చేసే పనిని చాలా వాళ్ళు ఒక గొప్ప పనిగా, అంటే నేను ఈ మంచి పని చేశాను అని చెప్పి చెప్పుకోవడంలో వీళ్ళు మొదట ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఎక్కువగా అంటే స్త్రీ సంతానాన్ని ఎక్కువగా వీళ్ళు ఆశించడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి కాస్త స్త్రీల పట్ల ఎక్కువగా అనురాగం అనేది ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఉన్న భార్య లేక భర్త ఎవరైనా సరే వాళ్ళకి కాస్త రూపవంతులు, అలాగే వీళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు, దానశీనులు, ఇలాంటి వాళ్ళు వాళ్ళకి భర్త లేక భార్యగా లభించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఉదర సంబంధితమైనవి, అలాగే ఇలాగే బ్రెయిన్కి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడే అవకాశం అనేది వీళ్ళకి కలిగే కలుగుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు సాధారణంగా కాస్త గుండ్రని మొహం కలిగి ఉండడం, అలాగే అందమైన వాక్చాతుర్యం కావచ్చు, లేకపోతే ముఖవర్చస్సు కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు కలిగి ఉండడం. అలాగే కాస్త శని భగవానుడు కాబట్టి కాస్త దయాహృదయం కలిగి ఉండడం, అంటే ఎవరైనా ఏదైనా ఒక సహాయం అడిగితే వీళ్ళు వాళ్ళ పనిని కూడా పక్కన పెట్టి సహాయం చేయడం అనేది ఉంటుంది. అయితే ప్రతిదీ కూడా వాళ్ళకి ఒక పద్ధతిలో ఒక క్రమబద్ధీకరణగా చేసుకోవడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎక్కువగా స్నేహితులు ఉండడం, స్నేహితుల్లో ఉండడం ద్వారా వీళ్ళ యొక్క క్రమశిక్షణ, వీళ్ళ యొక్క మాట చేష్టలు, వీటి ద్వారా సమాజంలో వీళ్ళ గౌ కీర్తి గౌరవాలు పెరగడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ వ్యక్తిగతంగా స్వాతంత్ర స్వేచ్ఛ అనేవి చాలా ఎక్కువ, అంటే వీళ్ళు ప్రతి డామినేషన్ ఎక్కువగా తీసుకోలేకపోవడం అనేది కూడా అప్పుడప్పుడు మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా అంటే నేచురల్ నేచర్ని ఎక్కువగా ఇష్టపడడం, అంటే ప్రతిదాన్ని అంటే ఏదైనా సరే ప్రకృతి సహజంగా ఉన్నదాన్ని ఎక్కువగా ఇష్టపడడం అనేది జరుగుతుంది. అలాగే సంగీతంలో వీళ్ళు ఎక్కువగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకు కూడా సృజనాత్మకంగా ఉండే ఆలోచనలు, వాటి పట్ల కూడా వాటికి సంబంధించిన వృత్తులు లేదా వాటికి సంబంధించిన వాటిలో ఎక్కువగా వీళ్ళకి ఇష్టం ఉండడం అనేది జరుగుతుంది. అలాగే విద్యా విషయాల్లో మంచి స్థితిలో ఉండడం అనేది జరుగుతుంది. విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్నత శ్రేణిలో వీళ్ళు వాటి బిరుదులు కావచ్చు, వాటికి సంబంధించిన ఉద్య చదువులు కావచ్చు పొందే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఉపాధ్యాయులు లేదా ప్రొఫెసర్లు వాటిల్లో ఎక్కువగా ఉంటారు. జ్యోతిష్యం, తత్వశాస్త్రం, భౌతిక శాస్త్రం అలాగ వాటిల్లో ఎక్కువగా వీళ్ళు ప్రతిభను కలిసి ఉంటారు. వీళ్ళకి ఇంకా మార్కెటింగ్, వ్యాపారం, మందులు, వ్యవసాయ రంగాల్లో వీళ్ళు ఎక్కువ ప్రావీణ్యత సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఆదాయం కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. ఆరోగ్య స్థితి బాగున్నప్పటికీ కూడా వీళ్ళకి కాస్త మధ్య మధ్యలో వైద్యుని యొక్క సలహాలు అనేవి తప్పకుండా వీళ్ళు తీసుకోవాలి. అలాగే వీళ్ళకి నటన మరియు రచనలు, సంగీతము, చిత్రలేఖనము, ఉపాధ్యాయులు ఇలాగా వాటిల్లో గొప్ప పరిశోధకులుగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు రోజు కూడా వ్యాయామం చేయడం ద్వారా మరింత శరీరానికి సంబంధించిన దృఢత్వం సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా వీళ్ళకి ప్రేమ వ్యవహారం, అలా ప్రేమాలు, అలాగే వివాహానికి సంబంధించిన విషయాలు కానీ చూసుకుంటే మంచి సత్ప్రవర్తన కలిగిన భాగస్వాములు లభించడం అనేది, సత్సంబంధాలు, వివాహ సంబంధాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే వీళ్ళకి కుటుంబంపై తగిన శ్రద్ధ ఉంటారో వాళ్ళే వీళ్ళని ఎంచుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ వీళ్ళకి జన్మ నక్షత్రం రాశి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే జనవరి ఇరవై ఒకటి నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా కుంభరాశిలోకి వాళ్ళని కుంభరాశిగా పరిగణించడం అనేది జరుగుతుంది.